చిన్నపిల్లలు మరియు పెద్ద వయసు గల వారిని చేయి జార విడవకండి. దయచేసి భక్తులు గమనించాలి.
వరప్రదాయ నమః నైవేద్యం మనోన్మనాయ నమః. తాంబూలా సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. ఓం నమః శివాయ. ఓం రాజాదిరాజాయ ప్రసవ్యదాహినే సమే కామాన్ కామ కామాయ మహ్యం కుబేరాజ వైశ్రవణాయ. ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మ ఓం తత్సర్వం అందశరది భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు సుందరామాభూజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ.
ఈరోజు కార్తీక మాసం కార్తీక సోమవారం సందర్భంగా పంచారామ క్షేత్రాలైనటువంటి ఒకటైనటువంటి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వార్ల దేవస్థానంలో ఆ యొక్క పరమేశ్వరుని దర్శించుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో చూడాలని, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి ఇబ్బందులు ఈ రాష్ట్ర ప్రజలకి ఉండకూడదని, అలా ఉండాలంటే కనుక ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మీద ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అటువంటి ఇబ్బందులు కూడా ఏమీ లేకోకుండా ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి స్వామివారిని కోరు.